వృషభరాశి శని వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటారు. సమర్థతకు నిలువుటద్దంగా నిలుస్తారు. పది మంది కూడా మీ యొక్క వాక్చాతుర్యం కానీ మీ పనితనాన్ని చూసి అందరూ కూడా అభినందిస్తారు. ఉద్యోగంలో లాభదాయకంగా ఉంటుంది మీకు. గురువు వల్ల అధికమైనటువంటి కోపం ఉన్నా కూడా నిగ్రహించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఆ కోపాన్ని ఇతరులపైన చూపిస్తారు, ఆ ప్రభావం. దానివల్ల కొందరు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది. తప్పుడు ఆలోచన మీరు చేయరు. మంచి ఆలోచన పరంపర మీలో కొనసాగుతుంది. ఎవరికి కూడా ఎవరైనా మీ సలహా కోరితే వారికి సంబంధించిన మంచి సలహాలే ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. దానివల్ల ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది ఈ మాసంలో. అనుకోకుండా దూర ప్రాంతం నుంచి బంధువుల పిలుపు మేరకు లేకుంటే స్నేహితుల పిలుపు మేరకు దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఈ నెలలో మీరు చేస్తారు. మీ కోపాలు తగ్గాలంటే, వృధాగా ధనం ఖర్చు కాకుండా ఉండాలంటే మీరు నిత్యం కూడా గురు స్తోత్ర పారాయణం ఉంటుంది, బుక్ షాపులో దొరుకుతుంది. దీన్ని రోజు ఉదయం ఒక పదిహేను ఇరవై నిమిషాలు. నిజ జీవితంలో మనకు ఎన్నో పనులుంటాయి, కానీ ఒక భగవత్ కార్యక్రమానికి, ఒక స్తోత్రానికి, ఒక జపానికి కొంచెం ముందుగానే లేచి స్నానం ఆచరించి ఒక పది పదిహేను నిమిషాలు మనం కేటాయించుకుంటే ఆ భగవత్ కృప సదా మీపై ఉంటుంది.